Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my BHUVICHOWDARY. So Dhatri మీది, మనది, మనందరిది. సో ధాత్రి ఈడ ఉంది, ఆడ ఉంది, ఈడ కూడా ఉంది. సో ఈ పొలంలో కూడా ఉంది. ఎందుకంటే మేము అంతవరకు కొంచెమైనా హెల్ప్ చేసినాం ఇక్కడ. సో ఆయన తన రైతు కష్టం అనమాట. రైతు ఎంత కష్టపడితే అంత రిజల్ట్ ఉంటుంది. సో ఈ నేను వచ్చి వ్యవసాయం చేసినా కొంతమంది మాట్లాడొచ్చు, వీనికి వ్యవసాయం అంటే ఏంటో తెలియచ్చు. నా గురించి ఆల్రెడీ 7-8 ఏళ్ళు ఒక 6-7 సార్లు ఆర్టికల్స్ కూడా వచ్చినాయి దానిమ్మ గురించి. నేను ఇంకోటి ఏంటంటే మీరన్నా మంచిగా చూసింటారు, నేను చెడు కూడా చూసి వచ్చిన బయట. అంటే ఎన్ని పోగొట్టుకొని వచ్చినా నాకు తెలుసు. సో ఇక్కడికి వచ్చేసరికి మాత్రం 3 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి ఊజీ, ఇంకొకటి మామూలు వాటర్ కొంచెం డౌన్ అయింది, అందువల్లే కొంచెం వంకరలు తిరుగుతున్నాయి. మూడోది ఏంటంటే న్యూట్రిషన్ చాలా ఉండాలి. ఎందుకంటే చాలా అసలు అంటే 20% ఈల్డింగ్ వచ్చే చోట ఈయనకి 80% పట్టుకుంది, అంటే 80% కాయలు పట్టుకున్నాయి. మీరు చూడండి ఏడ చూసినా ఇగో ఇది ఎంత ఇగో చేయి పెడితే
ఈ పింజలు కవర్
ఈ పింజలు చేసి చూసా, ఈ ఇట్లా రాకూడదు మనకి. సో ఇట్లా రాకూడదు అంటే న్యూట్రిషన్ బాగా ఇవ్వాలి, కాల్షియం లిక్విడ్ కానీ కాల్షియం పౌడర్ ఇచ్చేద్దాం. సో కూడా మాట్లాడదాం ఎంత ఖర్చు పెట్టినట్టు ఇప్పుడు అన్న, ఎంత ఖర్చు పెట్టినావు అన్న
అయ్యింటుందన్న సుమారుగా 1.5 అయిందన్న.
చెప్పు. ఏమేమైంది? కవర్ అయితే కాదు, మందులకి ఎంత అయింది?
అంటే మందులేం తక్కువేనా? మందులేం తక్కువే.
మీదో అంటే ఇంకొక లేబర్ ఎక్కువ అవుతారు, ఈ కట్లు.
లేబర్ది పందరిది దీనిది అంతా మెటీరియల్ది అంతే 60,000 60,000.
సో 1.5 లక్ష అంటే ఒక 40,000 50,000 పెట్టినావా మందులకి? సో 60,000 అంతే, 60,000 వరకే పెట్టినట్టు అండి. మళ్ళీ ఎక్కువ కూడా 2 ఎకరాలు ఈ ఎట్లా కొడితే కన్నా రౌండ్ ఫిగర్ చేస్తాడు. ఫిగర్ అయితే చెప్పను, ఆయనకు చెప్పేసినాను ఆల్రెడీ. ఆ ఫిగర్ అయితే చేస్తాడు. చెట్టుకి అయితే కన్నా నాకు తెలిసి 100 కాయలు ఉన్నట్టున్నాయి ఒక అంటుకి, 100 కాయలు పోయాడు.
ఉండే
ఈ పిల్లోడే మొత్తం చూసినాడు వెంకటేష్ అని. బాగా టెక్నికల్ కూడా బాగా ఉండ, కొంచెం స్లోగా ఉంటాడు అనమాట. అంటే మాట్లాడు నాతో ఎందుకో తెలియదు, బయట మాత్రం దండిగా మాట్లాడుతుంటాడు. సో నా దగ్గరకు వచ్చే మాత్రం నేను అడిగినా కూడా ఆన్సర్ కూడా చేయడు. సో టెక్నికల్ ఆకు కూడా ఎక్కడా కూడా ఆకు కూడా నా అసలు
సార్, ఆకు మీద ఎక్కడైనా లీఫ్ మైనర్ డౌనీ, బీర్ అంటేనే లీఫ్ మైనర్ డౌనీ ఎక్కువ వస్తుంది.
లీఫ్ మైనర్ ఏం రాలేదు
మీరు ఏ ఆకన్నా తీసుకోండి, ఎక్కడైనా లీఫ్
డౌన్ కూడా లేదా
క్లైమేట్ సరి
మైనర్.
న్యూట్రిషన్ అంటే భూమి చౌదరి మా షాప్లో అట్లుంటాయి న్యూట్రిషన్స్. అది కూడా చాలా మంచి మంచి తీసుకొస్తాను అనమాట. చిన్న చిన్న బిన్న రూపాయి కోసం చూడము, రైతు ఉపయోగపడితే వాళ్ళే 10 మంది చెప్తారు. మాకేంటంటే ఇంకోటి జిఎస్టీ బిల్తో ఇస్తాను బిల్లింగ్.
అంతే కదా.
ఇంకోటి దాని తర్వాత మా రైతు ఎన్నిసార్లు వచ్చింటే ప్రతి వారం వస్తున్నాం కదా, చూడు ప్రతి వారం వస్తున్నాము.
వస్తున్నారు వారం వారం వారానికి 2 సార్లు వెంకటేష్ వస్తాడు, 4 రోజులకు ఒకసారి వస్తాను నేను.
ఇంకోటి నేను కూడా మొన్న నేను వచ్చిందిలే ఇది నాలుగోసారి నేను రావడం.
ఇది నాలుగోసారి కట్ చేయండి.
సో నేను కూడా వస్తున్నా. ఈ చూడండి ఎంత అసలు చూడండి ఎంత నేతగా ఉంది చూసారా, నలుపు చూడు.
అరుణ్
సో అది కూడా బాగా వస్తుంది. అయితే ఎంత 26 రూపాయలతో ఉంది ఇప్పుడు. సో 26 రూపాయలతో ఉంది. 1వ తేదీ నుంచి కానీ 30 దాటచ్చు. సో రాయపురం దగ్గర ఊరి పేరు ఏం పేరునా,
గరడ
గరుడాపురమే విలేజ్.
గరడాపురం విలేజ్. సో ఆ రైతు 10 అడుగులు పైన పెరిగింది, 10 అడుగులు పెరిగింది.
పై
చెట్టుకి ఏడ చూసినా కూడా మామూలుగా ఇవన్నీ అవే ఉన్నాయి చూడండి.
ఇక చూడు, ఇది కాకు పింజ ఉంది, ఇది
సో ఆకు అంటే మామూలు ఎన్ని ఆకులు ఉంటే అన్ని పింజలు ఉన్నాయి, దీన్ని పెట్టుకోవాలా.
ఇది నిలబెట్టుకోవాలి.
సో ఇంకోటి ఏంటంటే కూడా రైతుకి ఏ కష్టం ఉన్నా కూడా ఈవెన్ మేము నెక్స్ట్ డ్రోన్ స్ప్రేయింగ్ కూడా తెస్తున్నాము. దాంతోపాటు సాయిల్ టెస్టులు, సాయిల్ అప్లికే మామూలు వాటర్ టెస్టులు కూడా చేయిస్తాము.
మామూలు పోతుంది.
ఇవన్నీ కూడా మన షాప్ నుంచి.